ఒక అడవిలో ఒక చిలుక, కందిరీగ జీవిస్తూ ఉండేవి. చిలుక తనను తాను చూసుకుని గర్వంతో పొంగిపోయేది. కందిరీగను తరచుగా ఆటపట్టిస్తుండేది. ఒకరోజు చిలుక తన గూటిలో మూడు గుడ్లు పెట్టింది. మరుసటి రోజు చిలుక నివసించే చెట్టు దగ్గరలో ఒక పిల్లి తచ్చాడుతుండడం గమనించింది. అయ్యు బాబోయ్! నా గుడ్లను ఈ దొంగ పిల్లి తినేస్తుందేమో అని తెగ కంగారు పడిపోరుంది. అది అలా అనుకుంటుండగానే పిల్లి ఈ అది అలా అనుకుంటుండగానే పిల్లి ఈ రోజుకు నాకీ గుడ్లు చాలు అనుకుంటూ చెట్టును సమీపించి మెల్లిగా చెట్టు ఎక్కడం మొదలెట్టింది. భయంతో చెవుటలు పట్టిన చిలుక కాపాడండి, కాపాడండి అని అరవడం ప్రారంభించింది. చిలుక అరుపులను, పెడబొబ్బలను అక్కడే తిరుగుతున్న కందిరీగ వింది. ఎందుకో అరుస్తోంది, నేను వెళ్ళి దానిని కాపాడతాను అని చిలుక దగ్గరకు బయలుదేరింది కందిరీగ. కందిరీగ చిలుక గూటి దగ్గరకు వచ్చేసరికి పిల్లి గూట్లోకి చూస్తూ, ఆహా! ఎంత అందమైన గుడ్లు, నా పంట పండింది అనుకుంటూ గుడ్లను తీసుకోబోతుండగా డుమ్ముని ఎగురుతూ వచ్చిన కందిరీగ పిల్లి కంట్లోకి దూరింది. కంగారులో పిల్లి చెట్టు మీది నుంచి దూకేసింది. దాంతో పిల్లి కంటికి బలమైన గాయమైంది. దానికితోడు చెట్టుపై నుంచి పడడంతో దానికి కాలు కూడా విరిగింది. గండం తప్పడంతో కందిరీగ చిలుకతో, మిత్రవు, నీవిక బాధపడనవసరం లేదు అని ఓదార్చింది. నీ బుణం ఈ జన్మలో తీర్చుకోలేను మిత్రవు అని చిలుక కందిరీగకు కృతజ్ఞతలు చెప్పింది. నేను నా అందం చూసి తెగ గర్వపడేదానిని. ఆ గర్వంతో నేను నిన్ను ఆట పట్టించి అవమానించేదానిని. కాని నేను ప్రమాదంలో ఉన్నప్పుడు నువ్వు అదేమీ పట్టించుకోకుండా నన్ను కాపాడావు అని పలికింది చిలుక. సరేలే, ఈ రోజు నుంచి మన మధ్య స్నేహం మరింత బలంగా చిగురించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిద్దాం అని బదులిచ్చింది కందిరీగ.